Hi friends, welcome back to my channel. నేనండి మీ Suharika Bhagyala. ఈరోజు సండే స్పెషల్ కాబట్టి మటన్‌కర్రీ చేసుకుంటున్నాను. ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా కొంచెం స్పెషల్గా జీడిపప్పు కొబ్బరితోటి మటన్‌కర్రీ చేసుకుంటున్నాను. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ చేసేసేయండి.
హాఫ్ కిలో మటన్ని నీట్గా కడిగేసుకొని వాష్ చేసేసుకొని పక్క పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించేసుకొని ప్యాన్ పెట్టేసుకోండి. ఇప్పుడు మనం చేసే ఈ కర్రీలోకి మంచి ఫ్లేవర్ఫుల్ టేస్ట్ రావాలంటే మసాలా ప్రిపేర్ చేసేసుకుందాము. ముందుగా ఒక 2 టేబుల్ స్పూను ధనియాలు యాడ్ చేసుకోండి. అలాగే ఈ ప్లేట్లో చూపిస్తున్న యాలుక్కాయలు ఒక 4, చెక్క 4 లవంగాలు, మిరియాలు, కొబ్బరి, సాజీరా, జీడిపప్పులు, అలాగే 1 స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసేసుకొని ఇలా డ్రై రోస్ట్ లాగా వేపేసుకోండి. ఇలా వేపేసుకొని మీడియం ఫ్లేమ్లోని పెట్టేసుకొని వేపేసుకోవాలండి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఆ మిక్సీ జార్లోని ఈ విధంగా మనం ముందుగానే వేపేసుకున్నవన్నీ కూడా ఇలా పౌడర్లా పట్టేసుకోండి. ఇలా పౌడర్ పట్టేసుకున్నవి 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. పేస్ట్ లాగా పట్టేసుకొని పక్కకు పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించేసుకొని కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ పెట్టేసుకున్న తర్వాత ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అనాస పువ్వు, బిర్యానీ ఆకులు 2 వేసుకొని ఇలా ఫ్రై చేసేసుకోండి. అలాగే సన్నగా తురుముకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా ఇందులోనే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని ఇలా గోల్డ్ కలర్ వచ్చే విధంగా వేపేసుకోవాలి. అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మొత్తం అంతాను ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి కర్రీలోకి. అలాగే ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయే విధంగాను మొత్తం మిక్స్ చేసేసుకొని వేపేసుకోవాలి. ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టుకున్న హాఫ్ కిలో మటన్ కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. అలాగే 1 స్పూను పసుపుని యాడ్ చేసుకోండి. 1 స్పూను సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా ఇలా మిక్స్ చేసేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ పాటు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పాటు కుక్కర్ మూత పెట్టేసుకోండి. ఇలా మొత్తం మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయిన తర్వాత నేను ముందుగానే ఒక 2 టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటాలు అనేవి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. కొంతమంది ప్యూరీ పట్టుకుంటారు, ప్యూరీ అనేది అంత టేస్ట్ ఉండదు. ఇలా కట్ చేసి పెట్టుకుందే బాగుంటుంది. అలాగే ఒక 2 టేబుల్ స్పూను కారం యాడ్ చేసుకోండి. ఈ కారం అయితే మేము ఇంట్లో ఆడిచ్చిన కారం అండి. ఇది ఎక్కువ కారం ఉంటుంది కాబట్టి ఒక 2 టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుంది. అలాగే చూడండి, ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిపోతున్న తర్వాత మనం ముందుగానే పేస్ట్ చేసుకున్నాం కదండి మసాలా పేస్ట్, ఈ పేస్ట్ అనేది కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇది అసలు మెయిన్గా ఈ మటన్ కర్రీలోకి ఇదే మెయిన్ అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనివల్ల కర్రీ అనేది 1 గ్లాసు వాటర్ యాడ్ చేసేసుకోండి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక 5 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకోండి.
ఇలా కుక్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఈ విధంగా ఉడికించేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించేసుకోండి. అలా ఉడికించుకుంటేనే బాగుంటుంది హై ఫ్లేమ్ కంటే. మటన్‌కర్రీ అనేది కుక్ అయిపోయిందండి. ఈ మటన్‌కర్రీ అనేది కుక్కర్లోనే అయితేనే చాలా బాగుంటుందండి, త్వరగా కూడా ఉడికిపోతుంది. 1 స్పూన్ ఇప్పుడు గరం మసాలా యాడ్ చేసుకుందామండి. ఇందులో మెయిన్గా గరం మసాలా యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది నేను ఎక్కువగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. అలాగే కొత్తిమీరతో ఇలా గార్నిష్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు ఇలా మూత పెట్టేసుకోండి. చూడండి, మటన్‌కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇలా ఒకసారి ఈ మటన్‌కర్రీ ట్రై చేయండి.
MuttonCurry రెడీ అండి. ఈరోజు మటన్‌కర్రీ చేసుకున్నాము. కార్తీక మాసం అయిపోయింది కాబట్టి మేము నాన్ వెజ్ ఏం తినలేదు కాబట్టి ఈరోజు మటన్‌కర్రీ చేసుకుందాము. అలాగే టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మటన్‌కర్రీ ట్రై చేయండి. అలాగే రోటీ, చపాతీ, రైస్లో కూడా చాలా బాగుంటుంది. నేనైతే వైట్ రైస్లోకి చేసుకున్నానండి. ఎక్కువగా బిర్యానీ రెసిపీస్ చేశాను కాబట్టి ఈ మంత్ అంతా, అందుకే mutton curry only white rice చేసుకున్నాము. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.